స్వార్థం లేకుండా బ్రిటిష్ వాళ్ళు మనల్ని అణచివేస్తుంటే, మనల్ని వెట్టి చాకరీ చేస్తుంటే, మనల్ని ఇబ్బంది పడుతుంటే బ్రిటిష్ వాళ్ళను ఈ దేశం నుంచి తరిమికొట్టిన కాంగ్రెస్ పార్టీ ఆనాటి జాతీయ నాయకులు సర్దార్ వల్లభాయ్ పటేలు, మోతీలాల్ నెహ్రూ, జవహర్లాల్ నెహ్రూ, మహాత్మా గాంధీ, సుభాష్ చంద్రబోసు, భగత్ సింగ్ వీళ్ళంతా స్వార్థం లేకుండా దేశం కోసం పోరాటం చేసి అంబేద్కర్ గారు పోరాటం చేస్తే 140 సంవత్సరాలున్న చరిత్ర గల కాంగ్రెస్ పార్టీని ఓన్లీ పదవుల కోసం 40 ఏళ్ల కింద పుట్టిన బీజేపీ పార్టీ విమర్శించడం మంచిదా అని నేను అడుగుతున్నా. మీరు పదవి కోసమే పుట్టింది తప్ప భారతదేశ స్వాతంత్రం మీ పాత్ర ఏముంది? మీ అయ్య పాల్గొన్నాడా స్వాతంత్రంలో? మీ తాత పాల్గొన్నాడా? బీజేపీ వాడు ఎవడు పాల్గొన్నాడు? ఈ రోడ్డు మీదకి వచ్చి చెప్పాలని నేను కోరుతున్నా. భారత స్వాతంత్రం కోసం భారతదేశ ప్రజలు కష్టపడుతుంటే మీరెక్కడ ఉన్నారు? ఇవాళ ఈ స్వాతంత్రం దేశంలో మీరు అన్ని ఫలాలు అనుభవించుకుంటూ కాంగ్రెస్ పార్టీని, రాజ్యాంగాన్ని రాసిన మా అంబేద్కర్ గారిని మీరు అవమానిస్తున్నారు. అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని ఒక్క ఎస్సీలకు బీసీలకు రాయలేదు. సబ్బండ జాతి వర్గాలకు, మహిళలకు, యువకులకు, అగ్రవర్ణాల ప్రతి ఒక్కరికి రాసిన రాజ్యాంగం ప్రకారమే ఈ దేశం నడుస్తుంది. ఇప్పటికి కూడా ఈ పంతిని గ్రామ ప్రజలకు కానీ ఈ దేశ ప్రజలకు కానీ కోరుకున్నది, ఆ బీజేపీ యొక్క మూల సిద్ధాంతాలకు మీరు లోగాకండి, ఆ వాట్సాప్లో వచ్చేటి నమ్మకండి. రేపు రాజ్యాంగాన్ని కాపాడేది కాంగ్రెస్ పార్టీ, మనందరికీ సమాన హక్కులు కలిగించేది కాంగ్రెస్ పార్టీ. రేపు రాబో ఎన్నికల్లో పంతినిలో కానీ మన ఐలోని మండలంలో కానీ ఎవరికి టికెట్ వచ్చినా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని మీరే అభ్యర్థిగా అనుకొని మీరు గెలిపించి నాగరాజన్నకు కాంగ్రెస్ పార్టీకి మీరు బహుమతిగా ఇవ్వాలి. టిక్కెట్ ఎవరికి వచ్చినా కానీ కష్టపడి పనిచేయాలి. మనువాదాన్ని, బీజేపీ సిద్ధాంతాలను ప్రతి